హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ముందుగా మనం టమాటో చట్నీ అయితే చేసేద్దాము. ఇది మరీ పుల్లగా ఉండదు, ఎందుకంటే శనగపప్పు కూడా వేస్తున్నాం కాబట్టి. ఇక్కడ నేను 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి చాలా ఘాటుగా ఉంటాయి ఇక్కడ, అందుకే 3 తీసుకున్నాను. మన సైడ్ అయితే 5 అయినా పట్టేస్తాయి. సో ఈ విధంగా ముందుగా అయితే శనగపప్పును బాగా వేపుకుని ఈ విధంగా ప్లేట్లోకి అయితే తీసుకుని చల్లార్చుకుంటున్నాను. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేయాలి కదా. ఇప్పుడు ఇదే బాండీలో ఒక పెద్ద టమాటో తీసుకోండి. టమాటాను టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తాం, అలా బాగా మగ్గించవలసిన అవసరం ఏం లేదు. జస్ట్ ఊరికే కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయండి. ఇది జస్ట్ ఆరెంజ్ కలర్లోకి ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత దీంట్లో కొత్తిమీర వేసేసుకుని ఒక తిప్పు తిప్పుకోండి. ఇది ఇప్పుడు చల్లార్చుకోవాలి. ఇంతలో మనం ముందుగా రెడీ పెట్టుకున్నాం కదండి శనగపప్పు ఇంకా పచ్చిమిర్చి, వాటిని అయితే మిక్సీలో గ్రైండ్ చేసేసుకోండి. ఇంతలో ఇవి చల్లారుతాయి కదా, చల్లారిన తర్వాత వీటిని కూడా వేసి గ్రైండ్ చేయండి. శనగపప్పు ఇవి కలిపి వేసేస్తే ఏమవుతుందంటే పప్పులు అనేవి మనకు ఉండిపోతాయి కదా, అందుకే చల్లారిన తర్వాత రెండింటిని వేసుకోండి. ఇంతలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపులు అయితే వేసేసుకోండి. ఈ తాలింపు చల్లారిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న మిక్సర్ చట్నీ ఏదైతే ఉందో దాన్ని దీంట్లోకి వంచేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా టమాటో చట్నీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇది ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు పుల్లగా కావాలంటే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చట్నీ వచ్చేసి మన చింతామణి చట్నీ లేదా సెనగపిండి చట్నీ అండి. ఇది దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది, పవర్తో పని లేకుండా ఈజీగా అయిపోతుంది కూడా. సో దీనికోసం ఒక బాండి పెట్టుకుని ఆ బాండిలో ముందుగా ఆవాలైతే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇందులోనే కొన్ని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు దీంట్లోనే పసుపు యాడ్ చేసుకోండి, లేకపోతే వాటర్లో యాడ్ చేసుకున్నా పర్వాలేదు. సో పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నార్మల్గా నేను ఇంట్లో ఆడించిన పసుపు అండి, అందుకే పెద్ద కలర్ రాదు. మీకు కలర్ కావాలంటే బయట కొన్న పసుపు అయితే కలర్ వస్తుంది. సో ఈ విధంగా అవి ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. వాటర్ మరుగుతున్నప్పుడే సాల్ట్ యాడ్ చేసుకోండి మీ రుచికి తగినంత. దీంట్లో ఒక 3 to 4 spoons శనగపిండిని వాటర్లో కలుపుకుని వేసుకోండి. వాటర్లో కలిపితే ఉండలు కట్టకుండా ఉంటుంది కదా. సో వాటర్లో కలుపుకుని వేసుకున్న తర్వాత దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించండి. శనగపిండిలో పచ్చివాసన పోవాలండి. తర్వాత కొత్తిమీరతో ఈ విధంగా గార్నిష్ చేసుకుని ఒక పావు చెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే సరిపోతుంది. అంటే ఒక 5 to 6 drops నిమ్మరసాన్ని పిండుకుంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దోశల్లోకి అయితే అదిరిపోతుందండి. నెక్స్ట్ చట్నీ వచ్చి పల్లీల చట్నీ అండి. ఇది మనం కొబ్బరితో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాను. దీంట్లో 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలతో పాటు ఒక గుప్పెడు శనగపప్పు వేయండి. నా దగ్గర శనగపప్పు తక్కువ ఉంది, అందుకే కొంచెమే వేసుకున్నాను. తర్వాత పల్లీలని ఏం చేశానంటే డ్రై రోస్ట్ చేస్తానండి. ముందు డ్రై రోస్ట్ చేసి పైన తొక్క తీసేసుకున్నాను అనమాట, అక్కడక్కడ ఉన్నాయి. సో ఈ విధంగా అయితే జస్ట్ ఒక 5 మినిట్స్ ఊరికే ఫ్రై చేశాను అనమాట. పల్లీలని ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత తాలింపు వేసేయండి. ఇదే చట్నీలో కొంచెం కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. కొబ్బరి చట్నీ అయిపోతుంది. Thank you for watching అండి.